Hello beautiful people, welcome back to my channel Vish Universe. ఇవాళ వీడియోలో నా హెయిర్ కేర్ రొటీన్ ఏంటో చూద్దాము. మనకున్న బిజీ లైఫ్లో మన హెయిర్ని మెయింటైన్ చేయడం మనకు చాలా కష్టం. బట్ అప్పుడప్పుడు ఇలా సింపుల్ టిప్స్ పాటిస్తే మన హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. Let's get into the video. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో కొబ్బరి నూనె, olive oil, almond oil, castor oil almost equal పోర్షన్స్లో add చేసుకోవాలి. వీటితో పాటు మనం మందార ఆకు, కరివేపాకు, అలోవెరా జెల్, అలానే సిన్నమిన్ పౌడర్ యూస్ చేస్తాము. మీ దగ్గర మెంతులు ఉంటే మెంతులు కూడా యూస్ చేసుకోవచ్చు. మందార, కరివేపాకును నీట్గా వాష్ చేసుకొని ఇలా కాటన్ క్లాత్లో డ్రై చేసుకొని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలానే అలోవెరా జెల్ కూడా ఎక్స్ట్రాక్ట్ చేసుకుందాం. నెక్స్ట్ ఇంకా ఆయిల్స్ అన్నీ హీట్ అయిన తర్వాత ఒక 1 స్పూన్ సిన్నమిన్ పౌడర్ వేసి అది కొంచెం హీట్ అయ్యాక మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న లీవ్స్ని యాడ్ చేసుకోవాలి. అవి లైట్గా ఫ్రై అయిన టైంకి మనం ముందుగా ఎక్స్ట్రాక్ట్ చేసిన అలోవెరా జెల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అంతా ఇలా బబుల్స్ బబుల్స్ వస్తుంది. ఆ బబుల్స్ అన్నీ పోయి మన ఆకులు ఇంకా వేసిన అలోవెరా జెల్ బాగా ఫ్రై అయ్యే వరకు మనం చిన్న ఫ్లేమ్ పైన స్టిర్ చేస్తూ ఉండాలి. ఒక 5 టు 10 మినిట్స్ ఇలా చేస్తే సరిపోతుంది. ఈ ఆయిల్ని మనం ఇన్స్టాంట్గా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే వన్ వీక్ వరకు బాటిల్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. సో ఆయిల్ ఆల్మోస్ట్ రెడీ అయ్యే టైంకి ఇలా అవుతుంది. మన లీవ్స్ అన్నీ వేగిపోతాయి. అలానే అలోవెరా జెల్ కూడా అలా బ్రౌన్ కలర్ అయిపోతుంది. వన్స్ ఇది మనం కూల్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. కూల్ అయిన తర్వాత స్టిర్ చేసుకొని యూస్ చేసుకోవడమే. మీరు ఇన్స్టాంట్గా బాత్ చేస్తా అంటే ఈ లీవ్స్ అన్ని క్రష్ అయ్యి దాంతోపాటే మీరు హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. లేదు స్టోర్ చేసుకుందామంటే ఈ ఆయిల్ అంతా వడకట్టుకోవాలి ఇందాక చూపించినట్టు. ఈ ఆయిల్ని మనం గోరువెచ్చగా ఉన్నప్పుడే మన రూట్స్ నుంచి కింద వరకు నీట్గా మసాజ్ చేస్తూ లేయర్ లేయర్ వైజ్ అప్లై చేసి ఒక 3 టు 4 అవర్స్ వెయిట్ చేసిన తర్వాత బాత్ చేస్తే మన హెయిర్ చాలా స్మూత్ అండ్ షైనీ అండ్ చాలా హెల్తీగా ఉంటుంది. ఇదైతే నేను ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి ట్రై చేస్తున్నాను and I'm so happy with the results. మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేసి మీకేమనిపించిందో కమెంట్స్లో తెలపండి. See in the next video. Thanks for watching.